కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం కల్లుదేవకుంట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రభుత్వం వైద్య అధికారి వసంత మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రాలయం మండలం కల్లుదేవకుంట ప్రభుత్వ వైద్యాధికారి వసంత అన్నారు. మిగతా కాలాలలో పోల్చుకుంటే వర్షాకాలంలో వ్యాధుల తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. కాచి చల్లార్చిన నీటిని తాగాలని సూచించారు. ప్రభుత్వ వైద్యశాలలో అన్ని రకాల రక్త పరీక్షలు నిర్వహించి చికిత్సలు అందిస్తున్నామన్నారు. రాత్రి సమయాలలో దోమతెరలు వాడాలన్నారు.
నెక్స్ట్ టెంపరేచర్. ఇది సిబిపి మిషన్. సిబిపిలో platelet count, RBC count, haemoglobin percentage ఇవన్నీ వస్తాయి. ఎలక్ట్రోలైట్స్ మిషన్ ఇది. ఇక్కడ బయోకెమికల్ అనలైజర్ ఉంది, బయోకెమికల్ అన్నీ వస్తాయి. నెక్స్ట్ యూరిన్ అనలైజర్ కూడా ఉంది. మనకి ఇక్కడ ప్రైవేట్లో కూడా దొరకదు, ఇట్లా గవర్నమెంట్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ట్రూనాట్ మిషన్ అంటారు. ఇది టీబీకి సంబంధించి. ఈ టీబీకి సంబంధించి ఈ రెండు మిషన్స్ కలిపి 8 lakhs అవుతుంది. ఇది వచ్చేసి టీబీ ఉందా లేదా తెలిసిన తర్వాత టీబీలో పెద్ద రకం టీబీనా చిన్న రకం టీబీనా, రెసిస్టెంట్ ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది మనకి దీంట్లో.
ఇది ఇచ్చినారా? 1 లీటర్ నీళ్ళలో కలిపి తాగిపోయింది.
మామూలుగా మన దగ్గర చెప్పండి, చెప్పరాదు.
వసంత, కల్దేవకుంట్ల పిహెచ్సి వైద్యాధికారిని. ఇక్కడ కల్దేవకుంట్ల మంత్రాలయం మండలంలో పిహెచ్సి అనేది ఉంది. ఇక్కడికి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ అందరూ ఇక్కడికి రావడం జరుగుతుంది. రోజుకు ఈ సీజనల్ డిసీజ్ ఉన్నందువలన రోజుకు 100 మంది పేషెంట్లు వస్తున్నారు. ఇక్కడ ల్యాబ్ టెస్ట్లు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ రక్త పరీక్షలు అన్నీ జరిపేసేసి ఎవరికైనా టైఫాయిడ్ కానీ మలేరియా కానీ పాజిటివ్ ఉంటే వాళ్ళకి ఇక్కడనే మెడిసిన్స్ అనేటివి సప్లై చేయబడుతున్నాయి. ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళు నిలబడిన వెంటనే వాళ్ళు ఆశాలు కానీ ఏఎన్ఎంలు కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కిట్లు చేసేసి పాజిటివ్ ఉన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేపించేసేసేసి వాళ్ళకి ఒకటి ఎంసీపీ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నెల నెల వైద్యాధికారులు అక్కడికి 104 సర్వీసెస్ ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి ఆ గ్రామంకి అక్కడికి వాళ్ళు ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే బీపీ, షుగర్ పేషెంట్లు ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి చూపించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రక్త పరీక్షలు ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా PMSMA programmes, PMMVY programmes కూడా ఈ కల్దేవకుంట గ్రామంలో జరుగుతుంటాయి కాబట్టి ప్రతి నెల అక్కడికి వచ్చినటువంటి ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా రక్తం ఏమైనా తక్కువ ఉన్నా కానీ వాళ్ళకి రక్తం సూదులు ఎక్కియడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ రక్తం తగ్గినట్లు అనిపించే వాళ్ళకి ఏరియా హాస్పిటల్ ఎమ్మిగనూరు కానీ ఆదోని కానీ వాళ్ళకి పంపించి రక్తం ఎక్కించడం జరుగుతుంది. వారితో పాటు ఆశాలు కూడా వాళ్ళ పేషెంట్లతో పాటు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య కుక్క కాట్లు ఎక్కువైపోతున్నాయి ప్రతి గ్రామంలో కూడా. ఆ కుక్క కాటుకు కూడా ఈ పిహెచ్సిలోనే కుక్క కాటుకు కానీ పాము కరిచిన దానికి కానీ సూదులు ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి కుక్క కాటుకు కానీ పాము కరిచిన దానికి కానీ సూదులు వేయించుకోవాల్సిందిగా విన్నపం చేస్తున్నాను. ఫస్ట్ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి నాటు మందుల దగ్గరికి వెళ్ళి సివియర్ చేసుకోకుండా ఫస్ట్ ఇక్కడ వైద్యశాలకు వచ్చి ప్రథమ చికిత్స చేయించుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ ఉండే సర్వీసులు ఏమంటే టీబీ పేషెంట్లు కూడా ఎక్కువనే ఉండడం జరుగుతుంది. వాళ్ళకి ఏవే జాగ్రత్తలు చెప్పుకోవాలో వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి గల్ల పరీక్షను చేపించేసి ఒకవేళ ఎక్కువ రోజులు గల్ల పడుతున్న దగ్గు ఉండి గల్ల పడుతున్నా కానీ ఆకలి లేకపోవటము, జ్వరము అట్లా ఉంటే వాళ్ళకి ఇక్కడ గల్ల పరీక్ష చేపించేసి కల్దేకుంట గ్రామం పిహెచ్సిలోనే ఒకవేళ పాజిటివ్ ఉన్నట్లయితే వాళ్ళకి ఇక్కడనే మందులు ఇవ్వడము, ఆశాలతో ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి నెల నెల కూడా ఒకటి టీబీ కిట్ అనేది కూడా వస్తుంది పోషణ అభియాన్ కింద. దాంట్లోనే వాళ్ళకి కావాల్సినటువంటి సరుకులు మెయిన్వి కందిపప్పు కానీ ఆయిల్ కానీ మల్టీ గ్రెయిన్ పౌడర్ కానీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ప్రతి నెల అకౌంట్లో మినిమం 500 అట్లా వాళ్ళ అకౌంట్లో జరుగుతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళకు కూడా ఒక ఫస్ట్ 2 కాన్పులకు కూడా వాళ్ళకి ఫ్రీ ఉచితంగా వాళ్ళ వేలు జమ చేయడం విడతలు. ఫస్ట్ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళకుండా మీ గ్రామంలో ఉన్నటువంటి కల్దేవ్ మంత్రాలయం మండలంలోని.